కార్మికులపై యజమానుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడదాం కూలి పెంచేంత వరకు, పోరాడదాం కూలి పెంచేంత వరకు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడదాం పాలిస్టర్ కార్మికుల వేతనాలు పెంచేంత వరకు, పోరాడదాం పాలిస్టర్ కార్మికుల వేతనాలు పెంచేంత వరకు. జిందాబాద్ సిఐటియు. పాలిస్టర్ వార్పిడి యజమానుల మొండి వైఖరి, అధికారుల నిరంకుశ వైఖరి. పోరాడదాం కార్మికుల వేతనాలు పెంచేంత వరకు, పోరాడదాం పాలిస్టర్ కార్మికుల వేతనాలు పెంచేంత వరకు, పోరాడదాం పాలిస్టర్ కార్మికుల వేతనాలు పెంచేంత వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమకు అనుబంధంగా ఉన్న పాలిస్టర్ కార్మికులు వారి వేతనాల పెంపు కొరకు గతంలో చేసుకున్న అగ్రిమెంట్ గడువు ముగియక ముందే గత రెండు మాసాల కిందనే వాళ్ళ యాజమాన్యానికి, ప్రభుత్వ అధికారులకు వాళ్ళ కోరికల పత్రం ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ గడువు ముగిసి రెండు మాసాలు కావస్తున్న ఈ మధ్య కాలంలో ప్రభుత్వ అధికారులకు, యాజమాన్యాలకు స్థానిక స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులైన కేటీఆర్ గారు కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అటు ప్రభుత్వాలు అధికారులు కానీ, ఇటు యాజమాన్యాలు కానీ, అటు మంత్రివర్యులు కానీ పట్టించుకోని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈ గత పది ఇరవై నాలుగు రోజుల నుండి వాళ్ళు నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళు వార్పిన్ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం అంటే వాళ్లకు అనుబంధంగా పనిచేసే పవర్లూమ్ కార్మికులు, ఆసాములు, వైపని కార్మికులు సుమారు సిరిసిల్లాలోని ఇరవై ఐదు వేల మంది కార్మికులకు ఉపాధి పోయి ఈరోజు వాళ్ళు రోడ్డున పడ్డ పరిస్థితి కనబడతా ఉంది. మరి ఎన్నికలకు ముందు కార్మికులకు నేను ఎటువంటి కష్టాలు రానివ్వము, అదే క్రమంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కార్మికులకు ఆ స్థితిగతుల గురించి నాకు బాగా తెలుసు, వాళ్ళ కార్మికులను అన్ని విధాలు ఆదుకుంటామని వాళ్ళ ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చిన రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ గారు ఇప్పటి వరకు కూడా వాళ్ళ సమస్యపై స్పందించిన పాపన పోవడం లేదు. ఇప్పటికైనా మంచి సామరస్యపూర్వకమైన వాతావరణంలో వెంటనే యాజమాన్యాన్ని పిలిచి, కార్మిక సంఘాలను పిలిచి వాళ్ళకి ఏవైతే న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలని మేము వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఒకవేళ వాళ్ళు ఇదే క్రమంలో ఇదే పద్ధతులలో వాళ్ళు నిరంకుశంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాళ్లకు అండగా మీ సిఐటి అనుబంధంగా ఇతర వామపక్ష కార్మిక సంఘాలను అనుబంధంగా తీసుకొచ్చి ఈ ఆందోళన పోరాటాలను ఇంకా తీవ్రతరం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాము.
సిరిసిల్లాలో వార్పిన్ కార్మిక పౌర్ణమి పరిశ్రమ అనుబంధ కార్మిక సంఘమైన వార్పిన్ కార్మిక సంఘం ఇరవై నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తున్న ఇటు ప్రభుత్వం కానీ, అటు యాజమాన్యం కానీ, ఇటు అధికారులు కానీ ఎవరు స్పందించకపోవడం శోచనీయం. ఈరోజు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముట్టడిని చేయడం జరిగింది. దానికి మా సిఐటి రాష్ట్ర కార్యదర్శి గారు జయలక్ష్మి గారు కూడా రావడం జరిగింది. అయినా కూడా అధికారులు స్పందించడం లేకపోవడం వలన మేము ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. పోలీసులను పిలిపించి మా దీక్షల్ని అణచివేయాలని చూస్తున్నారు తప్ప కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికైనా కానీ మంత్రివర్యులు కానీ, స్థానిక అధికారులు కానీ, జౌళి శాఖ అధికారులు కానీ వారి యజమానుల మీద చర్యలు తీసుకొని కార్మికులకు న్యాయమైన కూలి, మేము మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు, న్యాయమైన కూలిని మాత్రమే మేము అడుగుతున్నాం. మాకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఒప్పందాన్ని చేసి, అగ్రిమెంట్ చేసి కార్మికుల్ని ఇప్పుడు ఒక వార్పిన్ కార్మికులు సమ్మె చేస్తే ఆ ప్రభావం ఒక వార్పిన్ కార్మికుల మీదనే కాదు, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మొత్తం వస్త్ర వస్త్ర పరిశ్రమ పడుతుంది. దాని ప్రభావం ఇరవై ఐదు వేల కార్మిక కుటుంబాలు, ఇరవై ఐదు వేల మంది కార్మికులు, దాని అనుబంధంగా ఉన్న సంఘాలు, ఇతర కార్మిక కుటుంబాల మీద పడుతుంది. అదే విషయం గ్రహించి ఎంత త్వరగా అగ్రిమెంట్ చేస్తే అంత మంచిదని చెప్పి మేము అది చేస్తున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఇంకా అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఇంకా తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.